ఈరోజు ప్రతి మహిళకి మార్చి ఎనిమిది అంతర్జాతీయ దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే విధంగా ఈరోజు మహిళలు చెప్పుకుంటా ఉన్నారు. ఇది వాస్తవమే. ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడో మారుమూల వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కూడా బాగా తెలియాలి అని చెప్పేసి ఈరోజు మహిళ ఎవరికి తక్కువ కాదు, మనం మగవాళ్ళం ఎంత చేస్తామో వాళ్ళు కూడా సమానంగా చేయగలుగుతారు, చేస్తారు అనే లెక్కతో రేపు రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీలో కూడా ఎక్కువ మంది లేడీసే ఉండబోతా ఉన్నారు. ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి మహిళలు ఎవరికి తక్కువ కాదు, అందరితో సమానంగా అన్నింటిలో చేయగలరు. ఈరోజు ఫ్లైట్ నడిపే వాళ్ళు కూడా, పైలట్ కూడా మగవాళ్ళ కన్నా కూడా ఇంకా స్పీడ్గా ఉన్నారు. మగవాళ్ళు నూట నలభై నూట యాభై పోతే వాళ్ళు రెండు వందల దాకా టచ్ అయ్యే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే మేము చూసాం, ఆ విధంగా యాక్టివ్గా వీళ్ళకన్నా బ్రహ్మాండంగా జమ్ములాగా ఉన్నారు వాళ్ళు. ఫ్లైట్ దిగి ఒక్కోసారి ఎయిర్పోర్ట్లోకి వస్తూ ఉంటారు విశ్రాంతి తీసుకోవడానికి కోసం, అప్పుడు చూస్తూ ఉంటాం వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి మీరు ఎవరికి తక్కువ కాదు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు కూడా మీకు అన్ని రకాలుగా గుర్తింపు ఉండే విధంగా ఈరోజు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి అంశంలోనూ స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందు అడుగు వేసే విధంగా, అదేవిధంగా భోగ భాగ్యాలు మీ ఇంట్లో ఎవరిదిల్లాలంటే ఆ మహిళ సుఖంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది అనేది కూడా శాస్త్రం కూడా చెప్తా ఉంది. ఏ ఏ ఇంట్లో స్త్రీ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పని కూడా శాస్త్రజ్ఞులు చెప్తా ఉంటారు. కాబట్టి దీనిలో మీరు ఎక్కడా కూడా తక్కువ లేదని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కూడా ఇంతకుముందు రిటైర్ అయితే వాళ్ళకి లక్ష డెబ్బై వేలు ఇచ్చేది. ఈరోజు రెండు లక్షల పాతిక వేల రూపాయలు నిన్ననే మన ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మహిళలు త్వరలో ప్రతి జిల్లాలో ఎక్కడైనా తిరగాలంటే ఆర్టీసీ పాసులు కూడా మహిళలకు తొందరగా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో మీరు ఎక్కడైనా తిరగచ్చు, ఉచితంగానే పాసులు ఇస్తున్నాం. కాబట్టి మనం ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి అది కూడా త్వరలో ఇస్తా ఉన్నాం. మొన్ననే మీకు సిలిండర్లు తొంభై ఏడు లక్షల సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇది మీకు గుర్తుందమ్మా?
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తూ కలెక్షన్లు కనెక్షన్స్ తొంభై ఏడు లక్షల కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి మహిళల్ని మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చూస్తూ ఉంటాడు, అందరికీ మగవాళ్ళకి సమానం చెప్తా ఉంటాడు. కాబట్టి ముఖ్యమంత్రికి మీ మీద ఉన్నటువంటి ప్రేమ మా మీద కూడా లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కష్టపడి మమ్మల్ని అంతా గెలిపించారు, మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీకు ఏ పని కావాలన్నా నేరుగా ఇంటికి వచ్చి మీ అన్నదమ్ముడులాగా చెప్పుకొని చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు నన్ను గెలిపించారు, ఎప్పుడూ మీతో మీకు రుణపడి ఉండి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం.